ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది నలుపు రంగు దారాన్ని కట్టుకుంటే దుష్టశక్తులు లేదంటే దిష్టి తగలకుండా ఉంటుందా అని చాలామంది నమ్ముతూ ఉంటారు. అది ఎలా కట్టుకోవాలి, ఆ దారాన్ని అది ఎక్కడ కట్టుకోవాలి, అదే మనం వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మన దేశంలో ఎన్నో పురాతన దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఈ పుణ్యక్షేత్రాలకు ప్రతిరోజు ఎన్నో వేల మంది భక్తులు తరలివచ్చి భగవంతునికి పూజలు, అభిషేకాలు చేయిస్తూ ఉంటారు. మరికొంతమంది వ్యక్తులు తల నీలాలను సమర్పిస్తూ ఉంటారు. కొంతమంది దుష్టశక్తి బారిన పడిన వారి కోసం నల్లదారాన్ని దేవాలయం తీసుకుని వచ్చి పూజారికి ఇస్తూ ఉంటారు. పూజ చేయించుకొని ఆ నల్లదారాన్ని కట్టుకుంటూ ఉంటారు. నలుపు రంగు ఎందుకంటే ఆ నల్లని దారాన్ని దేవుని పాదాల దగ్గర ఉంచి చేతికి ధరిస్తే మంచిదని చాలామంది ప్రజలు నమ్ముతారు. ఇవి కాకుండా చాలామంది ప్రజలకు నల్లదారాన్ని ఎలా చేతికి కట్టుకోవాలో తెలియదు. నలుపు తాడు లేదంటే నలుపు దారం కట్టే పద్ధతి చాలా సంవత్సరాల నుంచి మన దేశంలో ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే దుష్టశక్తులను దూరం చేసుకోవడానికి మాత్రమే నల్లదారం కట్టుకుంటారని చాలామంది నమ్ముతూ ఉంటారు. కానీ ఈ కారణాలకు మించి నల్లదారం కూడా మనకు కొన్ని ప్రయోజనాలు ఇస్తుంది. ముందుగా నల్లతాడును కొని హనుమంతుడు లేదంటే గణేశుడు ఆలయాల్లో స్వామి పాదాల ముందు ఉంచి ఆ తర్వాత దాన్ని కట్టుకోవడం వల్ల ఎటువంటి దుష్టశక్తి అయినా దూరం అయిపోతుంది. ఇంకా చెప్పాలంటే దేవాలయాలకు తీసుకెళ్లి పూజారికి ఇచ్చి దేవుడి పాదాలపై ఉంచి ఆశీర్వదించిన తర్వాత ధరిస్తే శుభ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే 3, 5, 7 అనే బేసి సంఖ్యలో మాత్రమే నల్లతాడును చేతికి కట్టుకోవాలి. కాబట్టి నల్లదారాన్ని కట్టుకునేటప్పుడు చేతికే కట్టుకోండి. అది కుడి చేయని పర్లేదు, ఎడమ చేయని పర్లేదు, మీకు మంచి ఫలితాలు వస్తాయి. Thank you for watching.